Welcome to HBN TV. నిష్పక్షపాతంగా ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకోవాలని, 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ ఓటు హక్కు కోసం దరఖాస్తు చేసుకోవాలని జిల్లా కలెక్టర్ దివాకర టిఎస్ అన్నారు. శనివారం కలెక్టరేట్ సమావేశ మందిరంలో ఓటును మించి ఏదీ లేదు, నేను ఖచ్చితంగా ఓటు వేస్తాను అనే థీమ్తో జనవరి 15వ జాతీయ ఓటర్ల దినోత్సవం కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ దివాకర టిఎస్, రెవెన్యూ అదనపు కలెక్టర్ సిహెచ్ మహేందర్ జి, స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ సంపత్రావుతో కలిసి పాల్గొని ఓటర్ ప్రతిజ్ఞ చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ దివాకర టిఎస్ మాట్లాడుతూ, ప్రజాస్వామ్య ఎన్నికల్లో ఓటర్లను భాగస్వామ్యం చేసేందుకు ఓటింగ్ ప్రాముఖ్యత ప్రతి ఒక్కరికి తెలియజేయడం కోసం జనవరి 25వ తేదీని జాతీయ ఓటర్ల దినోత్సవం పురస్కరించుకోవడం జరుగుతుందని తెలిపారు. ఓటు హక్కు కలిగిన ప్రతి ఒక్కరూ కుల మతాలకు, రాగద్వేషాలకు అతీతంగా నిష్పక్షపాతంగా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని, 18 సంవత్సరాలు నిండిన యువతి యువకులు తప్పనిసరిగా ఓటు హక్కు కోసం దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్క ఓటరు బాధ్యతగా ఓటు హక్కును వినియోగించుకోవడం జాతీయ ఓటర్ల దినోత్సవ ప్రధాన ఉద్దేశమని, ఓటు హక్కు ప్రాముఖ్యతపై అందరికీ అవగాహన కల్పించి 18 సంవత్సరాలు నిండిన యువతకు ఓటు హక్కు కల్పించాలని పేర్కొన్నారు. జాతీయ ఓటర్ల దినోత్సవం సందర్భంగా కలెక్టరేట్ ఆవరణలో రెవెన్యూ ఉద్యోగుల ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగింది. ఈ పోటీలో గెలుపొందిన వారికి జిల్లా కలెక్టర్ దివాకర టిఎస్ బహుమతులు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో సివిల్ సప్లై అధికారి రంపతి, DCO Sardar Singh, SC corporation అధికారి తులారవి, జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు.
నిర్భయంగా ఓటు వేస్తామని ఇందు మూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాము. సార్, ఒక నినాదాలు కూడా ఉన్నాయి సార్, ఒక 4 నినాదాలు. ఓకే.
దేశ గౌరవాన్ని పెంచుదాం.
మళ్ళొకసారి, నిర్భయంగా ఓటు వేద్దాం. Very good. నిర్భయంగా ఓటు వేద్దాం. ఓటుకు నోటు, ఓటుకు నోటు అంటే మీకే చెల్లు.
ఉండండి, ఉండండి.
దేశ గౌరవాన్ని పెంచుదాం. నిర్భయంగా ఓటు వేద్దాం, దేశ గౌరవాన్ని పెంచుదాం. ఓకే. ఓటుకు నోటు మీకే చేటు. ఓకే. ఓటుకు నోటు, ఓటుకు నోటు, ఓటు మీ హక్కు, దాన్ని అమ్ముకోకండి. ఓటు మీ హక్కు, ఓటు మీ హక్కు.